నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. మిత్రులారా, అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. మరి ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా మరి విధంగా శనివారం కాబట్టి మరి ఆంజనేయ స్వామి ఆ, గుడికైతే వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వెంకటేశ్వర స్వామి కూడా కొబ్బరికాయ కొట్టడం అయితే జరిగింది గుడికి వెళ్ళి. అండ్ ఇంకో విషయం ఆ, ఏంటంటే మిత్రులారా, మన ఛానల్లో నేను రాసినటువంటి హనుమాన్ జయంతి పాట, కొండగట్టు ఆంజనేయ స్వామి పాట కూడా ఉన్నది. తప్పకుండా మీరందరూ ఆ, చూసి ఆదరించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో భక్తితోని ఇష్టంతోని కొండగట్టు కూడా పోయి ఈ పాట కూడా షూట్ చేసుకోవడం జరిగింది కాబట్టి తప్పకుండా కూడా ఆదరించిన మిత్రులారా. మరిన్ని పాటలు కూడా మేము ముందుకైతే తీసుకొస్తాను. భక్తి విశ్వాసాలు నాకు ఎక్కువ కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఏ పండుగలు వచ్చినా కూడా మరి ఆలయాలకు కూడా ఆ, వెళ్తుంటాము ఖచ్చితంగా కూడా. ఇవాళ ఆంజనేయ స్వామి ఆలయాలలో కూడా విశేషంగా పూజలు జరుగుతాయి. చాలామంది భక్తులు కూడా ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకొని మొక్కుకుంటారు. మరి అందరూ బాగుండాలని, ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మన పైన ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.